జై శ్రీరామ్. నా పేరు చంద్ర. ఈ కార్యక్రమం వచ్చేసి అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలం పకాబు గ్రామంలో మన haindava sainyam ఆధ్వర్యంలో శ్రీ దుర్గాదేవి మాత విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం జరిగింది. ఇది నిన్న జరిగింది, అంటే 13/2/2025 గురువారం ఉదయం 10:17 అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం మొదలైంది. ఈ కార్యక్రమంలో ముఖ్యమైనవి అమ్మవారికి అభిషేకం, భూమి పూజ, హోమం, ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. తర్వాత కార్యకర్తలు, మన haindava sainyam కార్యకర్తలకి కాషాయ కండువాలు, పంచెలు వాళ్ళకి ఇచ్చి సత్కరించడం జరిగింది. అలాగే కొంతమంది ఆడవాళ్ళకి చీర అందించడం జరిగింది. తదనంతరం
మరి ఎవరైనా దంపతులు జంట వచ్చి ఇక్కడ పూజలో కూర్చోవచ్చు.
భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమం విజయవంతంగా ముగిసింది.
గ్రామం తరపున ఎవరైనా పూజ కూర్చోవాలంటే కూర్చోవచ్చు.
తదన భోజన కార్యక్రమం వచ్చిన గ్రామస్తులకు కానీ పెద్దలకు కానీ బాగా ఈ కార్యక్రమం చక్కగా నిర్వహించడం జరిగింది. ఈ విగ్రహానికి దాతలు వచ్చేసి కె శివరాం ప్రసాద్ గారు, వారి శ్రీమతి శ్రీమతి ఝాన్సీ రాణి గారు ఇక ఈ విగ్రహానికి సహాయ సహకారాలు అందించారు.
పూజ చేసుకుని వెళ్తాం.
వాళ్ళు గుంటూరు నివాసులు. ఇలాంటి మరిన్ని కార్యక్రమాలు ఏజెన్సీ ప్రాంతంలో దుర్గా ప్రసాద్ గారి ఆధ్వర్యంలో చాలా కార్యక్రమాలు నడిచినాయి పూర్వంలో కూడా, ఇక ముందు కూడా జరుగుతాయి. ఇలాంటి కార్యక్రమాలకి మన హిందువులే సహాయ సహకారాలు అందించాలి. చర్చిలకి మసీదులకి అయితే మన సెక్యులర్ హిందువులు చందా వేసేలా కట్టకుండా బాగా మైకులు పెట్టండి అయ్యా, మా వాళ్ళని మతం మార్చడాన్ని సపోర్ట్ ఎన్ని దండలుగా ఉండి వాళ్ళకి చందాలు అందజేసి సపోర్ట్ చేస్తారు. కానీ ఒక గుడి కట్టేదానికి ఏ Muslim సంబంధించిన వ్యక్తులు కానీ ఏ Christian సంబంధించిన వ్యక్తులు కానీ చందా ఇచ్చి కట్టుకోండి అని ఎవరు సపోర్ట్ చేయరు.
ఓం గణానాం గణపతి సింహవామయే కవిం కవీనాం ఉపమస్రవస్తమం
మన హిందువులే మనకే సపోర్ట్ చేయాలి. ఇలాంటి కార్యక్రమాలు ఏజెన్సీ ప్రాంతంలో చేయడానికి రీజన్ ఏంటంటే వాళ్ళకి విగ్రహారాధన,
బ్రహ్మణ బ్రహ్మణస్పత
భక్తి పారవశ్యాలు అనేది చాలా తక్కువ. కొన్ని శంకులుగా తయారు చేసుకోవటం, ఒక చెట్టుకి పుట్టకి పూజించుకోవటం, అక్కడే ఉన్న ఒక రాయిని
ఆనస్సం ఓం హరిద్రాకుంకుమ అక్షతాని పుష్పాణి ప్రయచ్ఛామి. ఓం సుముఖాయ నమః. ఓం శ్రీ గణేశాయ నమః నమస్కారం.
దేవీ దేవతలుగా పూజించుకోవడం జరుగుతుంది.
ఓం శ్రీ శ్రీం గం గం గణేశాయ నమః.
బాగా అభివృద్ధి చెందిన ప్రాంతాల్లో దేవాలయాలు ఉన్నాయి, ఊరికి ఒక మూడో నాలుగో ఉన్నాయి.
ఓం శ్రీం గం గం గణేశాయ నమః. ఓం శ్రీం.
కానీ ఏజెన్సీ ప్రాంతంలో ఒక్క దేవాలయం కూడా ఉండదు. ఒక 10 ఊళ్ళు కలిపితే ఏదో ఒక దేవాలయం, ఆ దేవాలయం కూడా ఒక శంకో లేకపోతే ఒక రాయో పెట్టి పూజించుకుంటారు అనమాట. ఇలాంటి వాటికి మీరందరూ మీకు తోచిన సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
సమాసత్ అత్యవోచతి వక్త ప్రథమో దైవ్యోభిషక్త అహిగచ్చ సర్వాణి యాతు ధాన్యః అసౌ బభ్రుస్సు మంగళః ఏ చై మాగం వక్ర అభితో దిక్షుశ్రుత సహస్రో వైశాఖం స్థితాం పద్మవర్ణాం తామిహోపయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజిష్టాముదారాం తాం పద్మినీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మేనస్య త్వాం త్వావృణే ఆదిత్య జాతో వనస్పతిస్తవ వృక్షాదబిల్వః తస్య వ్రాని తపసానదంతో మాయాంతరాయాచ్చ బాహ్య అలక్ష్మేః. చెప్పండి. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతువే నమః. కొబ్బరికాయ ఒకటి. లక్ష్మి జాతవేద మమావహ. ఓం హ్రైం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. మాలు కలిపేనా? మాలు మాలు మాలు. నా బ్యాగ్లో టేప్ ఉంటుంది. ఓం వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్య గంట కొట్టండి, గంట ఇంకో రెండు కర్పూరం అగ్గి పెట్టాలి, వెలిగించండి. అలా అరటిపండు అలాగా ఆవు తిరిగిస్తూ ఉన్నాడు ఒకడు. ఓం వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాన్ని విచిత్రతేరః ఆనందకర్తమశ్చైవ చిక్లేతే ఇది విశ్రుతాః. వృషేస్త్రపుత్ర శ్రీదేవీ దేవత పద్మాసన పద్మఊరు పద్మాక్షి పద్మసంభవే పద్మాంబుజస్వ పద్మాక్షి ఏన సౌఖ్యం లపామహి కర్పూర నీరాంజనం దర్శయామి. భగవతి దుర్గా మాతాకే గట్టిగా చెప్పాలి, భవాని మాతాకే, స్వామి మాతాకే. ఓం వేదాహమ్యతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్రదేరః. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, అనాథ రక్షక ఆపద్బాంధవ గోవింద గో.
ఆవాహయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ఈ నీళ్ళు మామిడాకుతోటి అమ్మ పాదాల దగ్గర అలా చల్లాలి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి, పాదయో పాద్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. అమ్మవారికి పసుపు, కుంకుమ, అక్షతలు అందరూ కూడా కొద్ది కొద్దిగా వెయ్యాలండి. చాలా చిటికెడు చిటికెడు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్బ్రహ్మ మనోజ బ్రహ్మే అస్తు సదాశివం కృతకం సత్యం పురుషం కృష్ణపింగళం ఊర్ధ్వరేతం విరూపాక్షం విశ్వరూపాయ వై నమో నమః. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. ఓం శ్రీ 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 యజ్ఞేశ్వర స్వామి పరబ్రహ్మణే నమః. శ్రీ దుర్గామాత దేవతాభ్యో నమః. అనేక సువర్ణ మంత్ర పుష్పం.